వినాయకుని పూజకు వచ్చాం. అయ్యో.
ఏం చేస్తురే? మాట్లాడకండి. ఇక్కడ పెట్టు అమ్ములు. ఆంటీ.
ఎందుకు పెద్దయినా అట్లా చేస్తావు? మా ఊరి క్వార్టర్స్లో అన్నదానం చేస్తారు. అలాగే వినాయకుని కాడికి దర్శనం చేసుకుందామని వచ్చాను. చిన్న ఏం చేసినావు? తిన్నావు? అన్నం తిన్నావు? తినలేవా? ఎందుకు తినలేవు? మమ్మీ తినవట్లే?
తింటున్నాను, తింటున్నాను.
తినలేవా?
తిన్నాను, తిన్నాను.
మేమైతే పూజ అయితే చేసినాం. కొబ్బరికాయ కొట్టావా? కొట్టలేవా? కొడతావా? ఇప్పుడు కొడతావా? ఇప్పటిదాకా కొట్టలే.
ఆలు తిను, ఆలు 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 ఆలు.
అనుగ్రహం ఎప్పుడు అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అన్నదాన కార్యక్రమం ఉంది, తినేసి వెళ్ళాలి. మా వీడియో కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ మీ ఫ్రెండ్స్. అన్నదాన కార్యక్రమం ఉండే వచ్చాం.
ఏ చిన్న చిన్నగా అంటావు.
ఇంకా పూజ అయితే చేసుకున్నా, ఇంటికి వెళ్ళాలి. స్కూల్ పక్కనే వినాయకుడు. అన్న గిడ చెప్పిండ్రు పూజకు రామ్మా అని, వచ్చాను. అందుకే వినాయకుని అనుగ్రహం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. దా ఫైదా రావా? నీ పేరు చెప్పండి.
My name is Faiza.
నీ పేరు?
My name is Pravasti.
A class?
7th. ZPHS.
Seven.
ఇక ఈ అమ్మాయి అయితే మా స్కూల్. బాయ్ ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నా.
బాయ్.
బాయ్ చెప్పమ్మా.
బాయ్.
బాయ్. ఇప్పటిదాకా ఏం చేసినావు?
నేను అప్పుడు చేరుకోను.
ఎడుకనా చేనుకనవా? ఎందుకన్నా చేనుకి?
నాను ఒక్కోండి.
నాని దొరకపోయిందా? అన్నం తిన్నా మరి?
తిన్నా. తిన్నాను.
తినలేవా? నేను తినబెట్టాలా?
నేను ఇచ్చిన
నేను తినిపిస్తా కదా నీకు.
అన్ని.
నేను తినబెట్టాలా? వద్దా? మమ్మీ తినబెట్టిందా మళ్ళా? దేవునికి మొక్కినావా నువ్వు?
మా అమ్మకి.
దేవునికి మొక్కినావా?
మొక్కిన.
ఎట్లా మొక్కినావు ఒకసారి చూపెడతావా? చూపెట్టు. అట్లా మొక్కినావా? మంచిగా మొక్కు మరి. అట్లా మొక్కాలి. చెప్పు కరా, ఏమని మొక్కినావు వినాయకునికి?
నేను ఏమయ్యాను? నేను ఏమయ్యాను?
ఏమనలేవా?
ఆకృతి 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 చదువు రావాలని.
నేను నన్ను
చదువు రావాలని మొక్కినావా?
బచ్చాపాప ఏమయ్యా నన్ను?
ఏమనలేదా?
బచ్చాపాప ఏమయ్యాను?
ఏమనలేవా? నీ పేరు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు కరా, నీ పేరు చెప్పు, అక్కడ పడతావు.
బచ్చాపాప.
నీ పేరు చెప్పు ఇక్కడ.
అయ్యో.
వస్తుంది.